అదే RTV app వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
డార్లింగ్ prabhas దేశంలోనే అత్యధిక మార్కెట్ ఉన్న హీరోగా ప్రస్తుతం నెంబర్ 1 స్థానంలో ఉన్నారు. prabhas సినిమా వస్తుందంటే దేశం మొత్తం తిరిగి చూస్తుంది. మూవీ ఎలా ఉండబోతుందనేది తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అందుకే భారీ స్థాయిలో ప్రమోషన్స్ చేయకపోయినా, డార్లింగ్ ఇంటర్వ్యూలు ఇవ్వకపోయినా అతని సినిమాలకి మొదటి రోజే రికార్డ్ స్థాయిలో ఓపెనింగ్ కలెక్షన్స్ వస్తున్నాయి. ఇండియన్ బాక్స్ ఆఫీస్ నుంచి ఏ ఒక్క హీరో కూడా ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా prabhas దరిదాపుల్లో లేరు. సినిమా సినిమాకి అతని రేంజ్ పెరిగిపోతుంది. కల్కి సినిమాతో వరల్డ్ వైడ్ గా prabhas తన స్టామినాని మరోసారి చూపించాడు. ఈ మూవీ ఇప్పటికే 1100 కోట్ల కలెక్షన్స్ ని క్రాస్ చేసింది. 30 రోజుల తర్వాత కూడా కల్కి సినిమాకి థియేటర్స్ లో డీసెంట్ వసూళ్లు లభిస్తూ ఉండటం విశేషం. prabhas నుంచి రాబోయే నెక్స్ట్ సినిమాలపై కూడా హై లెవెల్లో బజ్ క్రియేట్ అయింది. ఇందులో మోస్ట్ వైలెంట్ మూవీగా సందీప్ రెడ్డి వంగ దర్శకత్వంలో తెరకెక్కనున్న spirit ఉండబోతుందనే మాట వినిపిస్తోంది. రణబీర్ కపూర్ తో యానిమల్ లాంటి బ్లాక్ బస్టర్ తర్వాత సందీప్ రెడ్డి వంగ నుంచి రాబోయే సినిమా spirit కావడం విశేషం. ఈ నేపథ్యంలో బిటౌన్ కూడా spirit సినిమాపై ప్రత్యేకంగా ఫోకస్ చేసింది. ఈ సినిమాతో సందీప్ రెడ్డి ఎలాంటి కథని చెప్పబోతున్నాడు తెలుసుకోవాలనే ఆసక్తి అందరిలో ఉంది. spirit movie గురించి ప్రస్తుతం ఓ ఇంట్రెస్టింగ్ టాక్ ఫిలిం సర్కిల్లో వినిపిస్తోంది. spirit లో prabhas డ్యూయల్ రోల్ లో కనిపించబోతున్నారట. ఓ క్యారెక్టర్ లో prabhas పవర్ఫుల్ పోలీస్ ఆఫీసర్ గా చేస్తున్నాడట. అలాగే మరో క్యారెక్టర్ లో మోస్ట్ వైలెంట్ గ్యాంగ్ స్టార్ గా కనిపిస్తాడట. ఈ రెండు పాత్రల మధ్య ఫైట్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుందట. విలన్ పాత్రలో prabhas ఇంటర్వెల్ తర్వాత కనిపించనున్నాడట. ఈ ప్రచారం ప్రస్తుతం డార్లింగ్ ఫ్యాన్స్ ని సైతం ఎగ్జైట్ చేస్తోంది. prabhas ఇప్పటి వరకు కెరీర్ లో నెగిటివ్ షేడ్స్ ఉన్న రోల్లో కనిపించలేదు. బుజ్జిగాడు సినిమాలో క్యారెక్టర్ గ్రే షేడ్స్ లో ఉన్నా అది పూర్తిగా లవ్ స్టోరీతో తెరకెక్కింది. అయితే పవర్ఫుల్ యాక్షన్ బ్యాక్ డ్రాప్ కథలో విలన్ గా prabhas కనిపిస్తే ఎలా ఉంటుందో చూడాలనే ఆసక్తి ఫ్యాన్స్ లో కూడా ఉంది.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.